శాలేమన్నా? శాలేమనకు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. వాళ్ళు పూలు పెట్టుకుంటున్నారు కనుక బజారోళ్ళు అంటివి, అంటే అలంకరించుకునే వాళ్ళంతా ఎవరు? బజారోళ్ళు. అంటే మరి నువ్వు కూడా రంగుతో, నల్ల రంగుతో నువ్వు అలంకరించుకున్నావు కదా, మరి నువ్వు కూడా బజారోడువేనా? చెప్పమని నాకు సమాధానం. మన సంఘములో పూలు పెట్టుకోకపోతే మిగతా అటు పెట్టి రంగు పెట్టుకోవాలా? స్టైల్గా రాలా? పేరెళ్ళు పూసుకోకుండా తండ్రి సన్నిధికి వస్తున్నారా? పౌడర్ పూసుకోకుండా తండ్రి సన్నిధికి వస్తున్నారా? మంచి మంచి బట్టలు, రంగురంగులు బట్టలు వేసుకోకుండా తండ్రి సన్నిధికి వస్తున్నారా? నువ్వు వచ్చినావు చెప్పు. నీ ఇంట్లో పౌడర్ లేదా? నీ ఇంట్లో పేరెళ్ళు లేదా? నీ ఇంట్లో మంచి మంచి బట్టలు లేవా? నీ ఇంట్లో ఆస్తి లేదా? నీ ఇంట్లో అంతస్తు లేదా? నీ ఇంట్లో బంగారు లేదా? నీ భార్యకి బంగారు లేదా? నీ కూతుళ్ళకు బంగారు లేదా? నీ వాళ్ళకు బంగారు లేదా? నీ సంఘానికి వచ్చే వాళ్ళకు బంగారు లేదా? వెండి లేదా? ఏమి లేదు? చెప్పు నాకు సమాధానం. అలంకరణ కదా ఇదంతా. మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటోడి కంట్లో నలుసు చూడకూడదు, తప్పు. ఒకరిని ఎప్పుడు కూడా నేను మీకు చెప్తున్నాను, ఎవరినే కానీ ఒక్క మాట కూడా మనం అనకూడదు. మన ద్వారా ఎవరు బాధపడకూడదు. ఇదే మీకు చెప్తున్నాను నేను. వాళ్ళ మనసులను మీరు గెలవాలి. యేసుప్రభు ఎవరిని గెలిచాడు? మనుషుల్ని గెలిచాడా? మనసుల్ని గెలిచాడా? మనుషుల్ని గెలిస్తే ఐదేండ్లే. జగన్ మనుషుల్ని గెలిచినాడు, ఐదేండ్లే, తర్వాత ఓడిపోయినాడు. యేసుప్రభు ఎవరిని గెలిచాడు? మనసులను గెలిచాడు. అందుకే రెండు వేల సంవత్సరాలు దాటినా ప్రతి ఒక్కరు గుండెల్లో హృదయాల్లో చిరస్థాయిగా నిలబడిపోయాడు. కారణం, మనసులను గెలిచాడయ్యా, హృదయాన్ని గెలిచాడయ్యా. తెలుసా మీకు?